కొడంగల్ నియోజకవర్గం దుద్దాల్ మండల్ పోలేపల్లి విలేజ్లో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, అలాగే పోలేపల్లి దేవాలయ కమిటీ చైర్మన్, అలాగే మాజీ విద్యా కమిటీ చైర్మన్గా అక్కింపేట జడ్పీఎస్కి చేశారు. అలాగే కాంగ్రెస్ పార్టీ అధికారంలో రానప్పుడు ఎట్లా స్ట్రగుల్ పడ్డారు, ఎట్లా కష్టాలు పడ్డారు, ఇప్పుడు అధికారంలోకి పన్ వచ్చిన తర్వాత పంతొమ్మిది నెలలు కావాల్సింది, ఎట్లా ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి తన వంతు పాత్రగా ఏ ఏ కార్యక్రమాలు చేశారు, ఎట్లా కష్టపడ్డారు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాక రావడానికి. అలాగే రేవంత్ రెడ్డి సైన్యంలో ఈయన ఒక కీలక పాత్రగా ఉన్నాడు. ఇంకోటి రేవంత్ రెడ్డి అధికారంలో రావడానికి కానీ, ఇక్కడ ఎమ్మెల్యే గెలవడానికి కానీ పోలేపల్లి విలేజ్ నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులు తన వంతు పాత్రగా ఎట్లా పోషించాడు, ఇక్కడ ఉన్నటువంటి పోలేపల్లి విలేజ్లో గ్రామంలో ఉన్నటువంటి ఓటర్లను ఎట్లా ప్రభావితం చేశాడు, ఆరు ఆరు గ్యారెంటీలను ప్రతి ఇంటికి తీసుకెళ్ళి ఎట్లా ప్రచారం చేశారు, కొన్ని విషయాల గురించి అయితే ఇక్కడ అన్నగారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
అన్నా బాగున్నారా అన్న?
బాగున్నాం.
అన్నా, మీ పార్టీ అధికారంలోకి వచ్చి ఒక పంతొమ్మిది నెలలు కావాల్సింది, ఎట్లా ఉంది అన్న ఇప్పుడు?
బాగుంది, సూపర్. అభివృద్ధి కార్యక్రమంలో ప్రతి మేజర్ గ్రామ పంచాయతీకి డబుల్ డబుల్ రోడ్డు వేయడము, ప్రతి పల్లెటూరికి డబుల్ రోడ్ డబుల్ మంచి రోడ్డు వేయడము, సీసీ రోడ్ల అభివృద్ధి, ఆలయాల అభివృద్ధి, మరి చాలా చక్కగా పరిపాలన కొనసాగుతుంది.
అన్నా, మీరు అధికారంలోకి రాకన్నా ముందు బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఏమన్నా ఇబ్బందులు ఎదుర్కొన్నారా?
అవి ఎదుర్కొన్నాం. అయితే ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు నేను విద్యా కమిటీ చైర్మన్గా ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల్లో ఏనాడు ఒక పదివేలు అకౌంట్లో పడ్డది మేము చూడలేదు. మా అకౌంట్ ఓపెన్ చేయలేదు, అందులోకి వెళ్ళి తీసుకోలేదు, వేయలేదు. మా ఫైవ్ ఇయర్స్ నుంచి ఎలాంటి కనీసము విద్యార్థులకు మూత్రశాలలు కానీ బాత్రూములు కానీ ఎలాంటి స్పెషాలిటీ లేదు. పిల్లలు ఘోరమైన ఇదిలో వచ్చి వెళ్ళిపోయేటోళ్ళు పిల్లలు. మరి ఈనాడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి అన్న రేవంత్ అన్న గారు మంచి అవకాశం మన విద్యార్థులకు మా కోడంగల్లో ఇప్పుడు మంచి మంచి విటమిన్ అందించడానికి అన్న హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్ ద్వారా మంచి ప్రోటీన్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఊరిలో ఆ స్కూలు అనేది పూరా అట్టడుగున పడిపోయింది. మరి అన్న గెలిచినప్పటి నుంచే ప్రతి విలేజ్కి మంచి స్కూలు, మరి ఆ స్కూల్ని మళ్ళా పాత స్కూల్ని రిపేర్ చేయించడం కానీ లేక స్కూల్ లేకుండా మంచి మంచి భవనాలు కూడా నిర్మించడం జరుగుతుంది. ఇక ఒక ఐదు నెలల్లో ఆరు నెలల్లో మొత్తము ఈ స్కూల్ అభివృద్ధి కూడా పూర్తి స్థాయిలో జరుగుతుంది. మరి రాష్ట్ర స్థాయిలో చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రాజెక్ట్ ఏదైనా ఉందంటే అది విద్యా వ్యవస్థను ఖచ్చితంగా డెవలప్ చేయాలని అన్నగారు ప్రతినబూనాడు. మరి ఇది మంచి అవకాశము. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ విద్యా వ్యవస్థని, విద్య ఒకటి ఉంటే ఏ విధంగా అయినా ఏడైనా పని చేసుకొని బతకవచ్చు, ఎక్కడైనా బతకవచ్చు అనే దానికి విద్య అయితే ఖచ్చితంగా అవసరము. మరి రేవంత్ అన్నకు చాలా చాలా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్నిటికీ మరి కాలేజీలు కానీ, ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళాడు మొన్ననే. మరి విద్యా వ్యవస్థను కూడా ఆయనను ఆయన లేపుతున్నాడు. మొత్తం విద్యా వ్యవస్థని అభివృద్ధి చేయడానికి ఆయన కంకణం కట్టుకొని పనిచేయడం జరుగుతుంది.
అన్న, ఇంకోటి మీ ఎమ్మెల్యే మీ ఎమ్మెల్యేగా గెలిచి ఇక్కడ సీఎంగా కొనసాగుతున్నారు. మీ సీఎం గారు ఎక్కువగా విద్యపైన ఎక్కువ దృష్టి పెడుతున్నారు. ఎందుకు? ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు విద్యపైన దృష్టి పెట్టడానికి ప్రధాన కారణం?
అయితే గతంలో ప్రభుత్వం గత ప్రభుత్వము విద్యా వ్యవస్థని పూర్తిగా నాశనం చేసి పెట్టింది. గురుకులాలు అని చెప్పి ఆ గురుకులాలు అటుకు పోలేరు, ఇటు రాలేరు. మరి తల్లిదండ్రుల వద్ద ఉంటూనే మరి పిల్లలు చదువుకుంటే మరి వానికి చదువుతో పాటు సంస్కారం కూడా నేర్చుకునే అవకాశం ఉంటుంది. మా ఆ విధంగా ఇప్పుడు మనకు చాలా మంచి అవకాశం వచ్చింది. మా దగ్గరనే ఎక్కడ మండలం మండలము కూడబెడుతూ మరి ఒక మంచి కళాశాల, మంచి విద్యా వ్యవస్థని మరి గట్టి పటిష్టం చేస్తున్నందుకు అన్నవారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా దగ్గర ఇప్పుడు కాలేజీ ఓపెన్ అయింది. మరి దానికి బడ్జెట్ కేటాయించి మరి పెద్ద ఎత్తున చాలా చాలా డెవలప్మెంట్ ఈ విద్యా వ్యవస్థ మీదే మా హకీంపేటలో మా పోలేపల్లి గ్రామాలు కలుపుతూ చాలా అభివృద్ధి పదంలో నడుస్తుంది. మరి చాలా చాలా ఇంజనీరింగ్ కాలేజీలు, మరి చాలా విధాలుగా హాస్పిటల్ కానీ ఎనలేని ఈ ఈ ఇటు ఇది కలనా నిజమా అనే భ్రమలో ఉన్నాము. మరి ఇది ఇంత ఇట్లా అవుతుందని కూడా ఎప్పుడు మేము అనుకోలేదు. మరి ఇంత పెద్ద ఎత్తున డెవలప్ అవుతుందని మా కలలో కూడా అనుకోలేదు. ఇది అంతా మాకు ఈ ముఖ్యమంత్రి మాకు రావడము చాలా అదృష్టము. ఈ అదృష్టం ఎవరికి లేదు, ఏ రాష్ట్రానికి ఏ సారీ ఏ నియోజకవర్గానికి లేదు. మా నియోజకవర్గానికి కలిగించినందుకు రేవంత్ అన్నకు కానీ మా ఇన్ఛార్జి తిరుపతి అన్న గారికి వాళ్ళకి చాలా ధన్యవాదాలు.
చూసుకుంటే మీ ఎమ్మెల్యేగా రేవంత్ రెడ్డి గారు కొనసాగుతున్నారు. మీకు ఈ పోలేపల్లికి ఏ ఏ నిధులు తీసుకొచ్చారు? ఇప్పుడు ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారు?
మా గ్రామానికి వచ్చేసి మా విలే హకీంపేట విలేజ్ గేట్ కార్డ్ నుంచి మా గేట్ నుంచి మా ఊరి వరకు, మా నడి ఊరు వరకు ఫోర్ లైన్ రోడ్డు జాతరని ఒక పది సంవత్సరాల ముందు ముందు ఆలోచనతోని మరి జాతరకు వచ్చిన పబ్లిక్ స్ట్రగుల్ కావద్దని మరి పెద్ద ఎత్తున మరి ఫోర్ లైన్ రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. ఊరు నుంచి డబుల్ రోడ్డు కూడా దాపున వరకు వేయడం జరిగింది. ఇప్పుడు అభివృద్ధి నడుస్తుంది. కొద్ది రోజుల్లోనే అది కంప్లీట్ కాబోతుంది. మా ఆలయాన్ని కూడా అన్నగారు వచ్చినప్పుడు దగ్గర దగ్గర పది పన్నెండు కోట్ల వరకు ఆయన శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా కొన్ని కార్యక్రమాలని ఇప్పుడు అర్జెంట్లో ఏది అర్జెంట్ ఉంటే ఆ అర్జెంట్ కార్యక్రమాన్ని సీసీ రోడ్ అర్జెంట్ అని మన కడా వెంకరెడ్డి గారు నాకు కోరడం జరిగింది. అదేవిధంగా ఆయనకు నేను ఫస్ట్ మనకు సీసీ రోడ్డు రోడ్డు వ్యవస్థ ఉంటేనే రాకపోకలు కొనసాగుతాయన్న అని చెప్పి ఆ సార్తో కూడా మేము ఆ సి సి తర్వాత మంచి డ్రైనేజ్ చేశాం. డ్రైనేజ్ ఎప్పటికీ జా గుడిలో జామ్ అయ్యేది. ఈ డ్రైనేజ్ మంచి డ్రైనేజ్ చేసి డ్రైనేజ్ కూడా వేసాం. ఈ సీసీ రోడ్డు కూడా మంచి పటిష్టమైన సీసీ రోడ్డు కూడా వేయడం జరుగుతుంది. ఇంకా అవతలో ఇంకా బాత్రూమ్ కూడా కడ బడ్జెట్ నుంచి ఒక ఇరవై వేలు ఆ బాత్రూంలో పది లేడీస్కు పది జెంట్స్కు లేడీస్ కూడా బాత్రూమ్లు కట్టడం జరిగింది. మరి అవి కూడా త్వరలోనే ఓపెన్ చే ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇంకా ఈ జాతర గురించి రెండు ఫంక్షన్ హాళ్ళు మనకు ఇవ్వడం జరిగింది. ఇంకోటి కళ్యాణ కట్ట కానీ ఇంకా ఈ జాతర మూమెంట్లో సీసీ రోడ్లు ఈ అభివృద్ధి కార్యక్రమాలు చాలా ముమ్మరంగా జరుగుతున్నాయి. ఈ అంతా డెవలప్ కావడానికి మన ముఖ్యమంత్రి గారు కారణము. మరి ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఇప్పుడు ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎల్లమ్మ తల్లి టెంపుల్కి ఏమన్నా నిధులు రావడం కానీ ఏమన్నా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం కానీ ఏమన్నా జరిగిందా?
ఏం లేదండి, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదు. అయితే మాకు గతంలో మన విఠలరావు అని పల్లె విలే పక్కన విలేజ్, ఆయన ఎంపీగా ఉండే, ఆయన నిధుల నుంచి ఇరవై ఒక్క లక్ష రూపాయలు ఆయన శాంక్షన్ చే శాంక్షన్ చేయడం జరిగింది. ఆ నిధులతోని మరి దాతలు ఇచ్చే నిధులతోని ఆ దాంతోని సమకూర్చి గుడి కానీ ఈ కాంప్లెక్స్ కానీ దాతల బడ్జెట్తోనే వాళ్ళు కట్టించడం జరిగింది.
అన్న ఇప్పుడు పోలేపల్లి ఎల్లమ్మ టెంపుల్ అంటే ఒక ఫేమస్ అన్న, ఇతర రాష్ట్రాల నుంచి కూడా జాతరకు వస్తారు. ఇక్కడ రద్దీగా ఉంటుంది జాతర అప్పుడు. ఎట్లా ఇంకా ఏ ఏ చర్యలు తీసుకోబోతున్నారు? ఇంకా ఇక్కడ దేవాలయ అభివృద్ధి కమిటీ మీరు ఎట్లా ఏ ఏ చర్యలు తీసుకోబోతున్నారు?
అయితే మొన్న మన ముఖ్యమంత్రి వర్యులు జాతరకు రావడం జరిగింది. మరి ఏ భక్తునికి ఎలాంటి ప్రాబ్లం లేకుండా, ఎలాంటి రిస్క్ లేకుండా మొన్న జాతర ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. ఎనలేని భక్తులు ఈసారి రెండు లక్షలకు పైగా భక్తులు రావడం జరిగింది.
మన సాఫీగా దర్శనం చేసుకొని అమ్మవారిని దర్శించుకొని ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఈజీగా కొనసాగడం జరిగింది. ముఖ్యమంత్రి వర్యులు రోడ్డు రోడ్డు వ్యవస్థని కొంచెము ముందుగానే ఆదేశాలు ఇచ్చి రోడ్డు కూడా కొంచెం వెడల్పు చేసి మరి టాయిలెట్లు మొబైల్ టాయిలెట్ బిగించడము, స్నానగదులు విధించడము, మన యంత్రాంగం యంత్రాంగం మొత్తము ఈయన్నే వచ్చి గవర్నమెంట్ మొత్తం ఈయన్నే కలెక్టర్ కానీ సబ్ కలెక్టర్ కానీ అందరూ వచ్చి ఈ పర్యవేక్షణలో ఈ కార్యక్రమాలు చాలా ముమ్మరంగా జరిగాయి. ఇంత మంచి కార్యక్రమాన్ని, ఇంత మంచి జాతరను జరుపుకోవడం జరిగింది. మరి ఎలాంటి సంఘటనలు జరగకుండా, ఎలాంటి ఇది కాకుండా చాలా సూపర్గా కార్యక్రమాలు ముగించారు.
అప్పుడు మీరు సీఎం రేవంత్ రెడ్డి గారి కోసం ఏమన్నా ఇట్లా మండలాలు కానీ విలేజ్ వైజ్ కానీ ఈ ఆరు గ్యారెంటీలను తీసుకెళ్ళి ఏమన్నా కష్టపడ్డారా ప్రచారంలో భాగంగా?
అవును, మేము రేవంత్ అన్న గెలుపు కోసం సీఎం కావాలని చెప్పి చాలా ప్రయత్నాలు చేశాం. అదేవిధంగా అన్న గెలుపు కోసం ఐదు మండలాల ప్రచారం రథం వెంట తిరిగాం. చాలా ఎండ ఎండకు ఓర్చుకొని కూడా చాలా కష్టపడ్డాం. ఊరి విలేజ్ కానీ నేను మా చుట్టాలు ఎక్కడ ఉంటే అక్కడ ఏ ఊర్లో ఉన్నా నేను కొంచెం నాకు ఈ తాలూకాలో కొంచెం కానీ బయట కానీ చాలా ఊర్ల పోటీ నాకు పరిచయాలు ఎక్కువ ఉన్నాయి. ఆ పరిచయాల ద్వారా కూడా చుట్టాల ద్వారా కూడా నేను ఓట్లు వేపించడం జరిగింది. అడుక్కొని కూడా చాలా ప్రాధేయపడి కూడా ఓట్లు అడగడం జరిగింది. చాలా నా వంతు కృషి నేను చాలా చేశాను. మా గ్రామంలో కూడా మా యువకులతోని ఒక ముప్పై నలభై మంది ఉంటాము. అందరం కూడా చాలా కలిసికట్టుగా అన్న గెలుపు కొరకు చాలా ప్రయత్నాలు కూడా చేశాము. ఆ ప ప్రతిఫలమే మాకు ఇప్పుడు ఆనందంగా ఉంది. అభివృద్ధిలో మరి అన్నగారి సహకారం చాలా చాలా అడిగేటోడే తక్కువైండు, అడిగితే మాత్రం ఇయ్యడానికి వరాలు ఇవ్వడానికి మరి మన ముఖ్యమంత్రి వర్యులు అందుబాటులో ఉన్నాడు, తయారుగా ఉన్నాడని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇదే విధంగా ఇంకా మరీ మరీ సీఎం మళ్ళా నెక్స్ట్ టైం కూడా సీఎంగా ఉంటే ఇంకా అభివృద్ధి జరిగి మనము ఎంతనో అభివృద్ధి జరుగుతామని చెప్పి నేను ఆయన మనసున్న మహారాజు ఎవరికి కానీ పెట్టడానికి చాలా మంచి మనసున్న నాయకుడు. దయచేసి ఆయన ఆయా ఆరోగ్యాలతో మంచిగా ఉండాలి. మరి ఇంకోసారి కూడా ఇంకోసారి కూడా మరి మరి ముఖ్యమంత్రిగా ఉంటే మన రాష్ట్రం చాలా అభివృద్ధి పథంలో నడుస్తుందని కోరుకుంటూ ధన్యవాదాలు.